ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ చాలా అంటే చాలా అతిగా ఆలోచిస్తున్నావని నాకు అర్థమైంది. దేని గురించి నీ ఆలోచన అంతా? చూడు, నీ ఆలోచన దేని గురించో అలాగే నీ మనసు దేనికోసం ఎదురు చూస్తుందో ఈ సాయికి తెలియనిది కాదు. మరి ఇన్ని తెలిసి ఎందుకు బాబా నిమ్మకుండిపోయావు అని అంటావేమో, దానికి సమాధానమే ఈరోజు ఈ సందేశం. కాబట్టి శ్రద్ధగా ఆలకిస్తే నీకే అర్థమవుతుందంటున్నారు బాబా. బాబాగారి సందేశంలో పరమార్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో ఎదురవుతూ ఉంటారు, అంటే ఎదుర్కొంటూ ఉంటారు. సమస్యను బట్టి ఒక్కొక్కరి తీవ్రత విపరీతమైనటువంటి బాధలకు గురయ్యేటటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, ఇలా మిమ్మల్ని ఏ సమస్య బాధ పెడుతున్నా శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం మీరు ఉన్న చోటనే గురువు గారు చక్కగా మీకు మంచి పరిష్కార మార్గం తెలియజేస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు దేని గురించో కానీ అతిగా ఆలోచిస్తున్నావని ఈ బాబాకు బాగా అర్థమైంది. కాబట్టి ఈరోజు నీకు ఈ సందేశం రూపంలో ఒక మంచి మాటను చెప్పాలని నీ ముందుకు ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తప్పకుండా నువ్వు పూర్తిగా వింటేనే నీకు అర్థమవుతుంది. మరి నీ మనసును కాసేపు నిర్మలంగా ఉంచుకొని సాయి వైపు నీ మనసును మళ్లించి ఈరోజు చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకిస్తే ఏం చెప్తున్నాననేది నీకు అర్థమవుతుంది. అలాగే నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనలో వచ్చేటటువంటి మార్పు ఏమిటో, నీ జీవితంలో ముందు ముందు రాబోతున్నటువంటి మార్పు ఏమిటనేది అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత నువ్వు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటావు. నాది హామీ. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో కానీ, ఏదో ఒక సూచనలో కానీ, ఏదో ఒక సందేశంలో కానీ నీ ముందుకు వస్తూ ఉన్నాను. కానీ ఈరోజు చెబుతున్నాను, అతి తొందరలో నేను నీ ముందుకు వస్తున్నాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు. అలాగే ఏదైనా కానీ నీకు సహాయంగా నేను నిలబడబోతున్నానని గుర్తుపెట్టుకో. ఒక్కసారి ఈరోజు నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నా మాట వింటే నీ మనసు చాలా తేలికపడుతుంది. బాబాగారు తన బిడ్డలకి ఏం కల్పించబోతున్నారు? అసలు ఎవరు అంత అతిగా ఆలోచిస్తున్నారు? తన భక్తులు అలా ఆలోచిస్తూ ఆవేదన పడుతున్నా కూడా బాబాకు నచ్చదండి. ఎందుకంటే అనవసరమైన వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ మనం దేనికోసమైతే అంటే దేని ఏది మనకు ముఖ్యం, ఏది ముఖ్యం కాదనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయి అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల అది మనకు చాలా ప్రమాదం అన్నమాట. అంటే మన ఆరోగ్యానికి కావచ్చు, మన యొక్క మానసికమైనటువంటి ప్రశాంతతను దూరం చేసే విధంగా కావచ్చు. ఇలా అన్ని విధాలుగా కూడా రకరకాల ఆలోచనలను మనం ఎక్కువగా కలిగి ఉండడం వల్ల మన మనసు అనేది మన చేతులారా మనమే పాడు చేసుకున్న వారం అవుతాం. ఒక్కొక్కసారి మన మనసులో ఏముందో బాబా ఇట్టే తెలుసుకుని మనకు అది అంటే కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, మన నుండి దూరం చేసినప్పుడు మనకు తెలియకుండానే మన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అది ఏ రూపంలో అయినా కానీ బాబా మనకు సహాయం చేస్తాడనేటటువంటి ధైర్యంతో ఉండండి. ఎందుకంటే బాబా ప్రతిరోజు కూడా మనకు సందేశాన్ని ఊరికే అందించరు. మనం ధైర్యంతో ఉండాలని, మన ఆలోచనల్లో మార్పు రావాలని, మన జీవితంలో ఏదో ఒక రోజు తప్పకుండా సంతోషం ఏర్పడుతుందని పదే పదే ఆయన చెప్తూనే ఉంటారు. అయితే బాబా ఈరోజు చెప్తున్నారు, బిడ్డ, నీ జీవితంలో నువ్వు తప్పకుండా నీ అతిపెద్ద కోరికను నెరవేర్చుకునేటటువంటి సమయం ఆసన్నం కాబోతుంది. నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త మామూలు శుభవార్త కాదు. అది ఏ విధంగా ఉంటుందంటే నిన్ను నీ కుటుంబాన్ని మరింత ఆనందంలో ముంచేసేలా ఉంటుంది. నీకు ఎన్నో దారులు ఉంటాయి, ఎన్నో మార్గాలు ఉంటాయి. మన లక్ష్యాన్ని మనం చేరుకుంటామా లేదా అనేటటువంటి సందేహం మనకుంటుంది. ఒక్కొక్కసారి బాబాగారు ఈ దారిలో వెళితే నీ లక్ష్యాన్ని నువ్వు త్వరగా చేరుకోగలవని అది మనకు చాలా అర్థమయ్యేలా తెలియపరుస్తారు. అంటే మనం ఈ దారిలో వెళ్తే తప్పకుండా మనకు సమస్యలు ఎదురవుతాయి, ఈ దారిలో వెళ్తే మనకు అన్నీ కూడా చిక్కుముళ్ళు అన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటామని చెప్పేసి ఏదో ఒక రూపంలో మనకు మంచి దారిని అయితే చూపిస్తారు. అయితే ఆ యొక్క సమాధానం అనేది మనం ఎవరి నుండి దొరుకుతుందో తెలుసా అండి? మనకు కూడా తెలియదనమాట. అంటే పలానా దారిలో వెళ్ళని చెప్పి బాబానే వచ్చి స్వయంగా చెప్పడండి, ఎవరో ఒకరి ద్వారా చెప్పిస్తాడనమాట. ఎవరో ఒకరి నోటి ద్వారా మీకంతా కూడా మంచి జరగాలని బాబా తపన పడుతూ ఉంటారు. అయితే నీ ఆలోచనలన్నీ కూడా నీకు అతిపెద్ద కోరిక ఉంది. ఆ కోరిక కూడా నీ గురించి కాదు, ఒక పిచ్చి తల్లి అంటే నువ్వే కదా. ఎందుకంటే నీ గురించి ఎప్పుడూ కూడా నువ్వు ఆలోచించుకోవు. ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్నవారి కోసం, అలాగే నీ కుటుంబ సభ్యుల కోసం, నీ ఇంట్లో ఉన్నటువంటి నీ బిడ్డల కోసం ఇలా ఎవరో ఒకరి గురించి ఆలోచిస్తూనే ఉంటావు. నిజంగా చాలా గొప్ప తల్లివి. ఎందుకంటే ఇలా ఆలోచించేటటువంటి తల్లి ఎవరికైనా కానీ దొరుకుతుందా? బిడ్డల గురించి కావచ్చు, భర్త గురించి కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, ఇలా ప్రతి నిత్యం నిద్ర లేచింది మొదలు వారి గురించి, వీరి గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా ఆ కోరిక ఈ కోరిక అని కోరుతూనే ఉంటావు. నా ముందు ప్రతిరోజు కూడా ఎవరో ఒకరి గురించి ప్రార్థనలు పెడుతూనే ఉంటావు. నిజంగా ఎంత గొప్ప మనసు నీది. నీ గురించి, నీ ఆరోగ్యం గురించి నీకంటూ ఏ కోరిక కూడా లేదా? చిన్న చిన్న ఆనందాలు కూడా కనీసం లేవా పిచ్చి తల్లి? నిజంగా నువ్వు ఎంత గొప్పదానివంటే మాటల్లో కూడా వర్ణించలేనిది. ఎందుకంటే నిస్వార్థమైనటువంటి ప్రేమతో ఎప్పుడూ కూడా ఏది అడగకుండా నీకోసం అంటూ నువ్వు ఏదీ కూడా నన్ను ఇప్పటి వరకు అడగలేదు. ఎప్పుడు నీ చుట్టూ ఉన్నవారి గురించో, లేదంటే నీకు తెలిసినటువంటి స్నేహితుల గురించో, నీ శ్రేయోభిలాషుల గురించో, నీ బిడ్డల గురించో, లేదంటే నీ బంధువుల గురించో, ఇలా వారికి ఉన్నటువంటి సమస్యల గురించి చెప్తూ ఉంటావు. అలాగే వారికి ఏదైనా కానీ మనసు బాగోకపోయినా వారి గురించి కూడా ప్రార్థిస్తూ ఉంటావు. కాబట్టి నీలాగే నలుగురు కూడా వాళ్ళ కోసం కాకుండా వాళ్ళ చుట్టూ ఉన్న వారి గురించి ఆలోచిస్తూ వారి క్షేమ సమాచారాల గురించి ఆలోచించే వారికి భగవంతుడు ఎప్పుడూ కూడా అండగా ఉంటాడు. తప్పకుండా నీ మనసులో నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, ఎవరికి ఏ శుభవార్త రావాలని చెప్పి ఎదురు చూస్తున్నావో, ఎవరికి ఏ ఉద్యోగం రావాలని చెప్పి అనుకుంటున్నావో, లేదంటే ఎవరికి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం బాగుండాలని చెప్పి అడుగు అడుగుతూ ఉన్నావో, అవన్నీ కూడా తప్పకుండా నేను ఒక్కొక్కటిగా నీ కుటుంబ సభ్యులకే కావచ్చు, నీ స్నేహితులకే కావచ్చు తప్పక ఇస్తాను. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నావు కదా. ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో అని చెప్పి ఒకటికి రెండు సార్లు ఎక్కువగా నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు. ప్రస్తుత సమాజంలో బయటకు వెళ్ళి అంటే ఇంట్లో నుండి బయటకు వెళితే మళ్ళా తిరిగి వచ్చేంత వరకు చాలా ఆలోచిస్తూ విపరీతమైనటువంటి భయాందోళనలకు గురవుతూ ఉన్నటువంటి ఈ నేటి తరంలో నీ బిడ్డల గురించి ఎంత దిగులు పడుతూ ఉన్నావమ్మా. ఎక్కడ ఉన్నా కానీ వారి గురించి ఆలోచిస్తున్నావు. రేయింబవళ్ళు వారి గురించే పూజలు చేస్తూ ఉన్నావు. వారికి అంతా బాగుంటుంది. వారు ఎప్పుడూ కూడా నా సంరక్షణలో జాగ్రత్తగా ఉంటారు. ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించు. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీ మెదడులో పేరుకుపోయినటువంటి ఆలోచనలన్నీ ప్రతిరోజు నిన్ను తింటూ ఉన్నాయి. కాబట్టి దీనివల్ల మానసికమైనటువంటి ప్రశాంతత కూడా నీకు లోపిస్తుంది. మనసును ప్రశాంతంగా ఉంచుకొని మంచి ఆలోచనలతో ఉదయాన్నే కాసేపు యోగా కానీ, లేదంటే పూజలోనే కాసేపు సమయాన్ని గడపడం కానీ ఇటువంటివి చేస్తూ ఉండు. లేదంటే పచ్చని వాతావరణంలో కాసేపు సమయాన్ని స్పెండ్ చేయడం కానీ అలవాటు చేసుకుంటూ ఉండు. ఇలా నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే నాకు అస్సలు నచ్చడం లేదు. ఎందుకంటే అందరి గురించి ఆలోచించడం మంచిదే, కానీ నీ గురించి అంటూ ప్రత్యేకంగా ఒక సమయాన్ని కేటాయించుకో. నీ కోసం నువ్వు నచ్చినటువంటి పనులను చెయ్యి. అలాగే నీకేం కావాలి, నీ శరీరానికి ఏం కావాలనేది కూడా చూసుకో. తర్వాత ఏదైనా కానీ కొంత అనారోగ్య పాలైతే మన దగ్గరకు వచ్చి మనకు ఆసరాగా ఉండేవాళ్ళు కూడా ఉండరు. కాబట్టి అన్నిటికంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి ఆరోగ్యంగా ఉంటేనే నువ్వు ఎవరి గురించైనా ఆలోచిస్తావు, ఎవరి గురించైనా క్షేమ సమాచారాలను తెలుసుకుంటావు. అలాగే అందరి గురించి కూడా వారికి కావాల్సినటువంటి అవసరాలను తీరుస్తావు. ఇంట్లో ఉన్నటువంటి అందరి గురించి కూడా ఆలోచిస్తూ అందరికీ ఏం కావాలో చేసి పెడుతూ అలసిపోయినటువంటి నీకు తప్పకుండా నీకంటూ నీకంటూ ఒక సమయాన్ని కేటాయించుకొని మరీ మరీ చెబుతున్నాను. నువ్వు అడిగినటువంటి నీ బిడ్డలకు అడిగినటువంటి ఉద్యోగం కావచ్చు, లేదంటే వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి అన్ని విధాలుగా అంటే వారికి ఏ విధమైనటువంటి ఎటువంటి అడ్డంకులు లేకుండా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి ఎప్పుడూ కూడా పరితపిస్తూ ఉంటావు కదా. అలాగే వారి గురించి నువ్వేమీ దిగులు పడనవసరం లేదు. నీ కుటుంబ వ్యక్తుల గురించి కూడా బాధపడనవసరం లేదు. వారందరికీ కూడా నేను అండగా ఉంటాను, ఉన్నాను అని మరీ మరీ నీకు చెబుతున్నాను. సంతోషంగా ఆనందంగా నువ్వు నా కంటికి ఎప్పుడూ కూడా కలకలలాడుతూ నిండుగా మహాలక్ష్మిలాగా కనిపించాలి.
ఇదే ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఎందుకంటే నీ గురించి ఇంత పర్టికులర్గా మరీ మరీ ఎందుకు చెబుతున్నానంటే నువ్వు అమాయకురాలివి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటావు. నిస్వార్థమైనటువంటి ప్రేమతో, మంచి హృదయంతో ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు అనేవి మనసులోకి రానివ్వకుండా, ఎక్కడా ఎవరి ద ఎవరి ముందు కూడా గర్వాన్ని ప్రదర్శించకుండా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలు నీ మనసును తింటూ ఉండడం నాకేమాత్రం ఇష్టం లేదు. కాబట్టే ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు బాబా చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.